Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట పదిహేను పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, విద్యార్హతలు ఏంటి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా చాలా రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించిన వివరాలు మరియు వయసు, కేటగిరీ వైజ్ ఖాళీల వివరాలను తెలుసుకుందాం. Chief manager I T application maintenance అడ్మినిస్ట్రేషన్లో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఇరవై ఎనిమిది నుండి నలభై సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. చీఫ్ మేనేజర్ IT cloud ఆపరేషన్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. చీఫ్ మేనేజర్ IT incident మేనేజర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. చీఫ్ మేనేజర్ IT network సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. చీఫ్ మేనేజర్ IT database అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. చీఫ్ మేనేజర్ IT ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి రెండు ఉన్నాయి. చీఫ్ మేనేజర్ IT digital పేమెంట్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. Chief manager I T officer with ఆప క్వాలిఫికేషన్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. చీఫ్ మేనేజర్ IT middleware అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. చీఫ్ మేనేజర్ ఎకనామిక్స్ సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఈ అన్ని పోస్టులకు వయసు ఇరవై ఎనిమిది నుండి నలభై సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. వీటితో పాటు మరికొన్ని పోస్టులను కూడా భర్తీ చేయనున్నారు. సీనియర్ మేనేజర్ IT network సెక్యూరిటీకి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. వీటికి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్ ప్రాజెక్ట్ మేనేజర్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. Senior manager I T application and maintenance సంబంధించి రెండు ఉన్నాయి. సీనియర్ మేనేజర్ IT cloud ఆపరేషన్కి సంబంధించి ఒకటి, సీనియర్ మేనేజర్ IT test సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. సీనియర్ మేనేజర్ IT quality కంట్రోల్కి సంబంధించి ఒకటి ఉంది. సీనియర్ మేనేజర్ ఇన్ఫ్రా స్పార్క్ సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. సీనియర్ మేనేజర్ డాటా సైంటిస్ట్ సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. Senior manager I T security cell సంబంధించి రెండు ఉన్నాయి. సీనియర్ మేనేజర్ డాటా ఇంజనీరింగ్ సంబంధించి ఒకటి, senior manager Windows system administrator సంబంధించి ఒకటి ఉంది. సీనియర్ మేనేజర్ డాటాబేస్ సంబంధించి ఒకటి ఉంది. సీనియర్ మేనేజర్ ఈటీఎల్ టెస్టర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. సీనియర్ మేనేజర్ డెవలపర్కి సంబంధించి ఒకటి ఉంది. సీనియర్ మేనేజర్ సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఒకటి ఉంది. సీనియర్ మేనేజర్ రిస్క్ సంబంధించి ఎనిమిది, సీనియర్ మేనేజర్ IT అప్లికేషన్కి సంబంధించి మూడు, సీనియర్ మేనేజర్ IT officer సంబంధించి మూడు, సీనియర్ మేనేజర్ IT సెక్యూరిటీకి సంబంధించి ఒకటి, సీనియర్ మేనేజర్ ఫిన్టెక్ సంబంధించి రెండు, senior manager data quality development డెవలపర్కి సంబంధించి ఒకటి, సీనియర్ మేనేజర్ ఐటీకి సంబంధించి రెండు, సీనియర్ మేనేజర్ IT middle వేర్కి సంబంధించి రెండు ఉన్నాయి. సీనియర్ మేనేజర్ IT security architect సంబంధించి ఒకటి ఉంది. సీనియర్ మేనేజర్ ఎస్ఏఎస్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. సీనియర్ మేనేజర్ IT డెవలప్మెంట్కి సంబంధించి రెండు ఉన్నాయి. సీనియర్ మేనేజర్ డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్ సంబంధించి ఒకటి, సీనియర్ మేనేజర్ IT product మేనేజర్కి సంబంధించి ఒకటి, senior manager I T secretary analyst సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. సీనియర్ మేనేజర్ జెన్ ఏఐ డెవలపర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. టోటల్గా ఇవి యాభై నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటితో పాటు మరికొన్ని పోస్టులు కూడా ఉన్నాయి. ఇవి టోటల్గా నూట పదిహేను పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు middle management grade scale two అభ్యర్థులకైతే అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు పే స్కేల్ ఉంటుంది. Middle management grade grade scale త్రీకి సంబంధించి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంటుంది. సీనియర్ మేనేజర్ గ్రేడ్ స్కేల్ ఫోర్కి సంబంధించి లక్ష రెండు వేల మూడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. నోటిఫికేషన్కి సంబంధించి వయసు వివరాలు తెలుసుకున్నాం. ఇండియన్ సిటిజన్ అయిన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరెవరైతే అప్లై చేసుకుంటున్నారో అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళ మూడు మూడు సంవత్సరాలు, బెంచ్ మార్క్ డిజేబిలిటీ ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి రిలీజ్ చేయడం జరిగింది. రిక్రూట్మెంట్ ఆఫీసర్ వేరియస్ టీమ్స్లో ఉన్నటువంటి స్కేల్ ఫోర్ ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి ఆన్లైన్ ద్వారా ఈ నెల పదిహేడవ తేదీ నుండి ఈ నెల ముప్పై తేదీ వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఎగ్జామినేషన్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన సమాచారాన్ని తర్వాత వెల్లడించడం జరుగుతుంది. మీరు అప్లై చేసుకునే సమయంలో యాక్టివ్లో ఉన్న ఈమెయిల్ ఐడితో పాటు యాక్టివ్లో ఉన్న మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం.